So ఈరోజు మనందరి ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఈమె స్క్రీన్ మీద కనిపిస్తే ఒక మ్యాజిక్ కనిపిస్తుంటుంది. ఈమె మాట్లాడుతుంటే చాలా మంది ఫ్యాన్స్ మనకు వినిపిస్తూ ఉంటారు. కావ్య గారు.
నా ఉన్న ఒక గుండె నిన్ను చూసి కొట్టుకుందే, నా గుండెలో నా లవ్వే పిల్ల నిన్ను కోరుకుందే.
హాయ్ కావ్యజీ.
హలో.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కెర లాంటి కోయిల.
నేను మీ ముందు కొన్ని ఫ్లేవర్స్ పెట్టేశాను అనమాట. సో ఒక్కొక్కటి టేస్ట్ చేయాలి. ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత అసలు ఆ ఫ్లేవర్ ఏంటో కనిపెట్టాలి. మీకు ఇది నిజంగా బిగ్ బాస్ హౌస్లో అగ్ని పరీక్ష లాగా ఉంటుంది అనమాట.
కోయిల హోయ్ కోయిల కోయిల హోయ్ కోయిల.
కనిపెట్టడం కూడా కష్టమే. మీరు
అదే రెండు వైట్.
వచ్చింది చెప్పండి.
Maybe tender coconut, tender coconut.
ఏ హీరోకి మీరు ఈ ఫ్లేవర్ డెడికేట్ చేస్తారు?
ఆబ్వియస్లీ ఈరోజు మన megastar Chiranjeevi sir birthday.
So ఏంటి చిరంజీవి గారి ఫిలిమ్స్లో ఏ ఫిలిమ్స్ బాగా ఇష్టపడతారు? కామెడీయా లేదంటే డాన్సా?
ఎవ్రీథింగ్ అయినా డాన్స్ పర్టిక్యులర్లీ.
ఆయన డాన్స్కి మీరు ఫ్యాను, మీ డాన్స్కి చాలామంది ఫ్యాన్స్.
కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
ఆన్ the spot చేస్తుంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లేవర్ ఇది మీలా ఉంటుంది.
వెనిలానా వెనిలానా
అది వెనీలా. ఈ వెనీలా ఫ్లేవర్ ఎవరికి డెడికేట్ చేస్తారు?
Mahesh Babu sir.
Mahesh Babu sir. Okay, ఎందుకు మహేష్ బాబు గారు?
ఆయన మిల్కీ వైట్, సో
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
చాక్లెట్స్ నార్మల్గా తింటే మంచిది.
డార్క్ చాక్లెట్స్ చాలా తినేదాన్ని అప్పుడు. బట్ ఆఫ్టర్ సమ్ టైం ఇప్పుడు రీసెంట్గా కొంచెం ఏదైనా
లవ్ గురించి ఒపీనియన్ ఏంటి?
నాకు హైదరాబాద్కి వచ్చే ముందు నా క్రష్ అంటే నా ఫేవరెట్
చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లో నా పూసే.
అంత లవ్ చేసి
సో ఫైనల్గా ట్వంటీ సెకండ్ అనేది అందరికీ గుర్తుంటుంది, ఇంట్రడక్షన్ అవసరం లేదు. సో ఒకసారి మీ రియాక్షన్ చూద్దాం లైవ్లో మీరు చూడండి ఎలా ఉంది టైటిల్, మీరు అనౌన్స్ చేయండి.
మన శంకర వరప్రసాద్ గారు పండగకి వస్తున్నారు.
ఓకే okay
మన శంకర్ వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు.
హాయ్ హలో నమస్తే, this is Suvarna, welcome to Suman T V. So right now నేను ఎక్కడున్నాను ఇంట్రడక్షన్ అవసరం లేదు. Organic creamery by Iceberg. So ఎప్పుడు ఏ ఫ్లేవర్ లాంచ్ అయినా కూడా ఒక కొత్త సెలబ్రిటీ మనకు కనిపిస్తూ ఉంటారు కదా. సో ఈరోజు మనందరి ఫేవరెట్ అని చెప్పొచ్చు. బేసిక్గా ఫీమేల్స్కి చాలా ఇష్టం అనమాట. ఈమె స్క్రీన్ మీద కనిపిస్తే ఒక మ్యాజిక్ కనిపిస్తుంటుంది. ఈమె మాట్లాడుతుంటే చాలా మంది ఫ్యాన్స్ మనకు వినిపిస్తూ ఉంటారు. సో ఆవిడెవరో కాదు, కావ్య గారు.
నా ఉన్న ఒక గుండె నిన్ను చూసి కొట్టుకుందే, నా గుండెలో నా లవ్వే పిల్ల నిన్ను కోరుకుందే.
సో ఇంకా అస్సలు లేట్ చేయొద్దు. అసలు ఐస్ క్రీమ్ అంటే తనకెంత ఇష్టం, ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్లో తన ఫేవరెట్ ఏంటి, ఈరోజైతే కొత్త ఫ్లేవర్ టాప్ ఇన్ అయితే లాంచ్ చేసేసారు. సో రైట్ నాతో పాటు ఉన్నారు కావ్యజీ, మాట్లాడేద్దాం. Hi Kavyaji.
Hello.
Yeah, first of all welcome to Organic Creamery by Iceberg.
Thank you. It's very pleasure to you know launch this Sunday. <laughs> Thank you so
Yes, that ఏంటంటే గాజర్ కా హల్వా అంటే బేసిక్గా క్యారెట్ హల్వా అందరికీ ఫేవరెట్ స్వీట్స్లో. అలాంటిది మీరు ఐస్ క్రీమ్స్లో టాప్ ఇన్ ఈరోజు లాంచ్ చేశారు. So how you felt?
Really happy, ఎందుకంటే నేను I'm not a very big fan of ice cream basically.
Okay
So ఇక్కడ వచ్చి అండ్ విత్ గాజర్ కా హల్వాతో నేను ఐస్ క్రీమ్ ట్రై చేశాను and that's currently my favourite <laughs> ice cream నా.
okay okay super. చాలా మంది ఏంటంటే సెలబ్రిటీస్ ఐస్ క్రీమ్స్ తినద్దు, కాప్స్ తినద్దు, చాక్లెట్స్ తినద్దు, అన్నిటికీ దూరంగా ఉంటారు. అంటే మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
నాది అలా పర్టికులర్ నేను అవాయిడ్ చేయాలని చేసేది కాదు, బట్ యూజువల్లీ నేను అంత తినను అంతే.
చేయరు. ఓకే, బట్ న్యాచురల్ అయితే తింటారంటే కదా, నేను విన్నాను. అంటే చాలా ఆర్గానిక్గా న్యాచురల్గా ఉంటే తింటారు.
న్యాచురల్ అయితే తింటాను అనేది కాకుండా ఇది ట్రై చేసిన తర్వాత కంపల్సరీ ఇది తింటాను.
Okay, so sweet. So first of all good to see you.
Yeah.
నేను మీ ముందు కొన్ని ఫ్లేవర్స్ పెట్టేశాను అనమాట. సో ఒక్కొక్కటి టేస్ట్ చేయాలి. ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత అసలు ఆ ఫ్లేవర్ ఏంటో కనిపెట్టాలి. ఎందుకంటే మీరు ఐస్ క్రీమ్స్ చాలా తక్కువ తింటారు. మీకు ఇది నిజంగా బిగ్ బాస్ హౌస్లో అగ్ని పరీక్ష లాగా ఉంటుంది అనమాట.
<laughs> Okay okay done done.
సో కొంచెం క్రేజీగా ప్లాన్ చేశాను, but try చేద్దాం, ఓకేనా? Yes. So మీరు ఒక్కొక్క స్పూన్ తీసుకుని ఫస్ట్ ఇది తీసుకోవద్దు, ఇది ఆల్మోస్ట్ తెలిసిపోతుంది. మిడిల్ వన్ ట్రై చేయండి.
<laughs> అందులో కూడా డిఫరెన్స్ ఉంది కదా.
ఆహా, బాగా కనిపెట్టారు. ఓకే, ఫస్ట్ వన్ ఏది చూస్ చేస్తారు చెప్పండి?
First one I'll go with this.
Yeah, okay, super. కనిపెట్టడం కూడా కష్టమే. మీరు
అదే రెండు వైట్.
వచ్చింది చెప్పండి.
మేబీ టెండర్ కోకోనట్,
ఎలా హౌ అసలు ఐస్ క్రీమే తినరు కదా మీరు, పల్పు ఉందా?
అంటే పల్ప్ ఉంది అండ్
ఓకే, సూపర్. అంటే ఇది ఆర్గానిక్, ఇప్పుడు బిలీవ్ చేస్తారా మీరు? వెంటనే ఒక్క బయటికి అది తెలిసిపోయింది.
నాకు తెలిసిపోయింది. కరెక్ట్
ఓకే, ఇది కోకోనట్ యాక్చువల్లీ, అది కూడా ప్యూర్.
కరెక్టా?
సూపర్, కరెక్ట్ ఏంటి.
ఓ వావ్.
అసలు ఐస్ క్రీమ్స్ అయితే తినరు కానీ ఫస్టే అది నేను అనుకున్న వెనీలా కానీ సీతాఫల్ కానీ చెప్తారనుకున్నా,
నేను వెనీలా అనుకునే తిన్నాను, బట్ ఆ పల్ప్ దొరకగానే ఓకే టెండర్ కోకోనట్.
కోకోనట్ అనిపించింది. ఎలా అనిపించింది ఫస్ట్? చాలా మంది కోకోనట్ లైక్ చేసే వాళ్ళకి ఈ ఫ్లేవర్ ఎలా ఉంటుంది? సే సంథింగ్.
ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, నేను తింటున్నాను.
మళ్ళీ తింటున్నారు.
Very nice.
Very nice. Okay, so ఇప్పుడు నా గేమ్ ఏంటంటే బేసిక్గా సువర్ణతో సరదాగా అని చెప్తుంటాను, బట్ ఐస్ క్రీమ్స్లో సరదాగా ఏమి ఉండదు కాబట్టి ఇన్ని ఫ్లేవర్స్ పెట్టాను కదా, ఈ ఫ్లేవర్స్లో ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్కరికి డెడికేట్ చేయాలి హీరోస్కి.
Okay
సో ఫస్ట్ హీరోస్ నుంచి వెళ్దాం అనమాట.
ఓకే.
ఏ హీరోకి మీరు ఈ ఫ్లేవర్ డెడికేట్ చేస్తారు?
ఈ ఫ్లేవర్ ఆబ్వియస్లీ ఈరోజు మన megastar Chiranjeevi sir birthday, so ఈ ఫ్లేవర్ సార్కి డెడికేట్ చేస్తాను. అండ్ ఈవెన్ ఇన్ వైట్ ఆయన మనసులాగా.
మనసు కూడా Okay.
So ఇది ఆయనకి.
That Kavyaji, coconut ఎక్కడెక్కడ వాడతాం మనం? అంటే ఏ సందర్భాల్లో కొబ్బరికాయని మనం యూజ్ చేస్తాం?
టెంపుల్స్లో, వంటల్లో మేబీ. ఇక్కడ మీరు తింటారో లేదో నాకు ఐడియా లేదు. బెంగళూరులో మనమైతే మేము చాలా ఫుడ్ సాంబార్కి కానీ దానికంతా కోకోనట్ యూస్ చేస్తాం.
కోకోనట్ యూజ్ చేస్తారు. శుభప్రదంగా కొబ్బరికాయతో పూజ చేసేటప్పుడు మొదలు పెడతాం.
ఓ, ఎంత అన్ఎక్స్పెక్టెడ్ గా.
అంటే మీరు కూడా ఎస్ ఎస్
ఓ నైస్, బాగుంది.
సో మీరు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా దాన్ని టచ్ చేశారు. అది కూడా మన చిరంజీవి గారికి డెడికేషన్ చేశారు.
అండ్ నేను ఈరోజు ఇక్కడ గాజర్ కా హల్వా సండే లాంచ్ చేశాను. ఇది కూడా మెమరబుల్ గా ఉండిపోదు. అది కూడా ఆయన బర్త్డే రోజు చేసాం. So everything August twenty two, it's like a very special day అయిపోయింది ఈ ఇయర్ నుంచి.
అవును. ఓకే ఓకే సో ఏంటి చిరంజీవి గారి ఫిలిమ్స్లో ఏ ఫిలిమ్స్ బాగా ఇష్టపడతారు? కామెడీయా లేదంటే డాన్సా?
ఎవ్రీథింగ్. ఆయన డాన్స్, పర్టిక్యులర్లీ డాన్స్కి అంటే ఎవరైనా ఫ్యాన్ అవ్వాల్సిందే.
ఆయన డాన్స్కి మీరు ఫ్యాను, మీ డాన్స్కి చాలా మంది ఫ్యాన్స్. ఏం చెప్తారు మరి?
అంటే నా అంటే it's happy అనిపిస్తుంది. లైక్ if someone మా నుంచి కొంచెం ఏదో మనల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటే it will be very happy, no?
Okay, డన్.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లీస్ట్ మన హార్డ్ వర్క్కి దీనికి కొంచెం రికగ్నిషన్ <laughs> వస్తుంది అని.
చాలా మంది ఫ్యాన్స్ అసలు మీ రీల్స్ చూసి మళ్ళీ తిరిగి డాన్స్ మూమెంట్స్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆన్ the spot చేస్తుంటారు. అండ్ రీసెంట్గా ఆహాలో కూడా ఒక షోలో మీరు ఆ వాక్ ఉంది కదా, అది ఎంత ట్రెండ్ అయిందండి మీది సుధీర్ గారిది.
అది మాత్రం నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ అయింది. అది మేము ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ నేను నేను వేరే సాంగ్ కొంచెం వైరల్ అవుతుంది అనుకున్నా, అది వేరే సాంగే వైరల్.
వైరల్ అయింది. ఓకే, సరే ఇప్పుడు మీరు మాకు చాలా ఇష్టం, బట్ మీ డాన్స్ అంటే ఇంకా ఇష్టం కాబట్టి, సో చిరంజీవి గారిలో డాన్స్ అంటే బాగా ఇష్టం అన్నారు కదా, ఒక క్వాలిటీ పిక్ చేసుకోవాలి డాన్సింగ్ మూమెంట్లో ఆయన నుంచి, which quality you picked out?
ఆయన గ్రేస్, లైక్ ఏ మూమెంట్ అయినా అన్- అంత ఈజ్ ఉంటుంది ఆయన బాడీలో. అది అంత మనం చేసేటప్పుడు మనకు తెలుస్తుంది అది ఎంత కష్టంగా ఉంది ఆ మూమెంట్ అని. బట్ ఆయన ఏందో హాయిగా చేసేస్తూ ఉంటారు. సో ఆ grace and that ease I pick it from.
Okay, ఎప్పుడైనా కలిసారమ్మా? ఆ ఛాన్స్ వచ్చింది
లేదు, ఇంకా అదృష్టం దొరకలేదు.
అంటే మీరు మాత్రం ఖచ్చితంగా మీట్ చేస్తే ఆయన ముందు డాన్స్ చేసే అవకాశం వస్తే కొంచెం షై ఫీల్ అయితే ఉంటుంది కదా.
అయ్యో, షై కన్నా భయంతో చచ్చిపోతాం మేము ఫస్ట్. ఆయన చూసిన తర్వాత ఆబ్వియస్లీ మనకి ఏం మాట్లాడాలి తెలీదు అసలు. అమ్మో, గుర్తు తెచ్చుకుంటే నాకు మాటలు రావట్లేదు.
ఎందుకంటే మేము మిమ్మల్ని డాన్సింగ్ క్వీన్లా చూస్తాము, అంటే సిల్వర్ సిల్వర్ స్క్రీన్లో ఆబ్వియస్గా చెప్పాలి, ఇది మనసులోంచి వస్తున్న మాట.
Maybe that's a very big
అండ్ ఫస్ట్ ఇంటరాక్షన్ మీతో నాకు బిఫోర్ కూడా ఏం interaction లేదు, అంటే ఒక కామన్ మ్యాన్గా ఫస్ట్ అబ్జర్వ్ చేసి ఉంటాను నేను కూడా.
yes yes
సో అట్లా చిరంజీవి గారు కూడా చూస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఎక్కడ టాలెంట్ ఉన్నా ఆయన ఎంకరేజ్ చేస్తుంటారు కాబట్టి మీలో ఉన్న డాన్స్ రిథమ్స్ ఆయనకు కూడా నచ్చుతాయి. వెరీ సూన్ కలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much.
<laughs> Okay, so sweet. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఫ్లేవర్ ఏది చూస్ చేసుకుంటారు?
ఇది ట్రై చేద్దాం, ఇది బాగా కనిపిస్తుంది.
ట్రై చేద్దాం. బాగా కనిపిస్తుంది.
పల్ప్ ఇదన్నీ కొంచెం
యాజ్ it is మీరు అన్నీ రైట్ చెప్తున్నారు, చూద్దాం అయితే.
ఇది కొంచెం కష్టంగా ఉంది. బటర్ స్కాచ్
చెప్పేశారు కదా, ఇంకేంటి బటర్ స్కాచ్ అది కూడా. కానీ ఐస్ క్రీమ్ నిజంగా తినలేదు కదా,
తినలేదు
కానీ ఎలా తెలిసిపోతుంది అంటే కరెక్ట్గా ఈ టాపింగ్స్ బట్ట.
ఏమో, అంటే చూస్తే అది అనిపించింది.
కేక్స్ తింటారా? Cakes, cookies sometimes.
Some times
Okay, అంటే బేసికల్గా ఇది కూడా బాగుందా?
బాగుంది.
ఓకే, సో ఇది కూడా వచ్చి బటర్ స్కాచ్. చాలా క్లియర్గా చెప్పారు. అంటే మీరు ఏదైనా రాంగ్ చెప్తే ఒక మంచి స్వీట్ పనిష్మెంట్ రెడీ చేసుకొచ్చాను నేను.
నేను ఇది రాంగ్ చెప్తాను అనుకున్నాను, జస్ట్ గెస్ నేను చెప్పింది బటర్ స్కాచ్ అని, బట్ అదే కరెక్ట్.
రైట్ కదా, అది కూడా రైట్ ఆన్సర్. ఓకే సరే, ఇప్పుడు ఈ ఫ్లేవర్ ఎవరికి డెడికేట్ చేస్తారు మన హీరోస్లో?
Nice.
బటర్ స్కాచ్ని మెమరీలు పెట్టండి, దానికి ఎవరికి ఫీల్ అవుతారో ఏంటని చెప్పండి.
Maybe Allu Arjun sir.
అసలు నా మైండ్లో అదే ఉంది, ఎందుకంటే ఆయన చక్కగా మంచిగా కరెక్ట్గా సెట్ అవుతారు.
బట్ రీసెంట్ పుష్ప అదంతా చూసి బటర్ లాగా అయితే లేదు, బట్ ఆయన సపరేట్ పుష్ప లాగా కాకుండా అల్లు అర్జున్ గారి లాగా చూస్తే మాత్రం butter scotch dedicate చేస్తాను.
అవును అవును, butter scotch dedicate చేస్తారు. ఓకే సరే, ఆయనలో ఏది బాగా ఇష్టం as a person?
Dance as a పర్సన్ అని కాకుండా అది obviously megastar family, mega family అంటే డాన్స్కి, అండ్ నేను డాన్స్కి చాలా నేను నాకు ఇష్టం కాబట్టి సో ఆబ్వియస్లీ ఫస్ట్ నాకు డాన్స్ మీదే వెళ్తూ ఉంటుంది.
Dance కూడా ఇష్టం. డాన్స్ అందులో కాదు, మీరు ఎప్పటి నుంచి డాన్స్ ఈ మీ ప్రొఫెషనల్గా వచ్చారు?
నేను యాక్చువల్గా ఎప్పుడు వెళ్ళి నేర్చుకునేది ఇదంతా ఎప్పుడూ లేదు, నార్మల్ టీవీలో చూస్తూ డాన్స్ చేసిందే.
అక్కడ చూసి ఇక్కడ రిహార్సల్సేనా? అంటే ఏం ప్రాక్టీస్ అట్లా ఏం లేదు, సడన్ ఎంట్రీ.
నో,
కానీ ఇంట్రెస్ట్ ఉందా?
చాలా ఉంది స్కూల్ డేస్ నుంచి.
ఎప్పటి నుంచి మీకు ఏ ఏజ్ ఎప్పటి నుంచి? స్కూల్ డేస్ నుంచి. ఓకే,
లైక్ యాన్యువల్ డే వీటన్నిటిలో ఉంటుంది కదా, మనం ఏదో మూవీ సాంగ్కి యాన్యువల్ డేలో పర్ఫామ్ చేయాలంటే అప్పుడు సీడీస్ ఉండేది కదా, డివిడి ప్లేయర్, అది వేసుకుని నైట్ అంతా చూసి సేమ్ ఎగ్జాక్ట్ స్టెప్ నేర్చుకొని వచ్చి నెక్స్ట్ డే స్కూల్లో అందరికీ నేర్పించడం, అలా అలా స్టార్ట్ అయింది జర్నీ డాన్స్.
అవునవును. ఓకే సూపర్. మరి అల్లు అర్జున్ సార్ అన్ని సాంగ్స్లో ఫేవరెట్ సాంగ్ ఏంటి? అంటే లూప్లో ఎక్కువగా డాన్స్ చేయాలనిపించే సాంగ్ ఏంటి?
చాలా ఉన్నాయి ఆయన సాంగ్, నా ప్లేలిస్ట్లో కూడా ఆల్మోస్ట్ అవే ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా అంటే ఫీలింగ్స్ సాంగ్ లూప్లో విన్నాను అదొకటి.
Okay,
And feel my love is my one of the favourite songs.
favourite song. Okay done. So feel my love అన్నారు కాబట్టి లవ్ గురించి ఒపీనియన్ ఏంటి?
లవ్ గురించి ఒపీనియన్ లైక్
మన ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్ లాగా న్యాచురల్ అని చెప్పండి.
It should be organic obviously.
Thank you.
ఏది ఏది ఫోర్స్ నుంచి రావడం కాకుండా అన్నీ ఆర్గానిక్గా ఉండాలి అండ్ హెల్తీ, లైక్ ఏమంటారు, జెన్యున్గా ఉండాలి, ఏమి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా.
రావద్దు. ఉండాలి. మీ వర్డ్స్, మీరు చెప్పిన వర్డ్స్ చాలా వరకు వైరల్ అయినాయి. కొన్ని కొన్ని బాగా నచ్చాయి అమ్మాయిలకి. లవ్ గురించి ఒకటి, సెల్ఫ్ మోటివ్ గురించి ఒకటి చెప్పారు, మ్యారేజ్ గురించి ఒకటి చెప్పారు. అంటే అవి చాలా మంది కనెక్ట్ అయ్యారు positive way, not a way negative way. So that's why ఆ క్వశ్చన్ నేను అడిగాను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఫ్లేవర్.
ఓకే, I'll go with కలర్తోనే maybe wrong అయితే ఏమనదు. బ్లూబెర్రీయా?
కాదు, లాస్ట్ టైం లాంచ్ అయింది బిఫోర్.
కాలా జామునా?
ఎలా తెలుసు మీకు లాస్ట్ బిఫోర్ లాంచ్ అయిందని?
Obviously I follow organic cream.
yeah yeah Okay, ఎట్లా ఉంది టేస్ట్ చేయగానే?
బాగుంది.
బాగుందా?
నేను కలర్ చూసి బ్లూబెర్రీది అనుకున్నా, బట్
అవును, అలా అనుకోవాలని అలా పెట్టాం మేము బ్లూ కలర్, ఎందుకంటే మీరు రాంగ్ ఆన్సర్ చెప్పాలి కదా. ఓకే, సో మొత్తానికి చెప్పేశారు. సరే, ఇప్పుడు హీరోస్ అయిపోయారు కాబట్టి ఒక హీరోయిన్కి ఈ ఫ్లేవర్ డెడికేట్ చేయాలి. Which one?
Anushka Shetty గారు.
ఓ, కరెక్ట్గా ఎలా అసలు బాగా అసలు అన్ని పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నారు. ఎందుకు why Anushka Shettyji?
I love her.
ఓకేనా,
నాకు నా ఫేవరెట్ యాక్ట్రెస్ తను
యాక్ట్రెసా? ఓకే, ఏది బాగా ఇష్టం అన్ని ఫిలిమ్స్లో ఆవిడ?
అరుంధతి.
అరుంధతి. అలాంటి క్యారెక్టర్ వస్తే ఫ్యూచర్లో ఏమైనా చేస్తారా?
ఓ నేను హ్యాపీగా చేస్తాను. అండ్ నేను ఇంతకు ముందు కన్నడ సీరియల్లో మైతో షో చేశాను.
ఉమ్.
సో అందులో కూడా ఆల్మోస్ట్ ఇలాంటి గెటప్సే ఉండేది, లైక్ హెవీ బింది, ముడి, ఇదన్నీ,
ఉమ్. ఉమ్.
చు మల్లెపూలు ఇదంతా కూడా.
ఉమ్, ఉమ్.
సో బాగుంటుంది. నేను అండ్
బాగుంటారు. ఆవిడ ఆవిడ నిక్ నేమ్ తెలుసా మీకు?
స్వీటీ కదా.
యా, <laughs> బేసిక్గా రియల్గా కూడా అలా స్వీట్గా ఉంటారు.
సో యాక్చువల్లీ తనే ఎక్కువ స్వీట్గా ఉన్నారు దీనికన్నా, బట్ ఓకే.
ఓకే, సరే, ఇప్పుడు అనుష్క జీని ఎప్పుడైనా మీట్ అయ్యే ఛాన్స్ వస్తే that moment what you felt as a fan moment?
Like ఏం ఏమి ఆబ్వియస్లీ ఏమి మాట రాదు. I will just take a selfie and it will be like memorable for my whole life. And ఆ టైం, ఆ తన క్యూట్ స్మైల్, ఇదంతా కూడా మేబీ అది ఇంకా మర్చిపోలేను నేను.
మర్చిపోలేదు. ఇప్పుడు బేసికల్గా ఏంటంటే కావ్యజీ, మనకు నచ్చిన వాళ్ళని కలుస్తున్నప్పుడు మన డ్రెస్సింగ్ టైల్ స్టైల్ కూడా చాలా వరకు మనం ఇలా రెడీ అయ్యి వెళ్ళాలి, అలా రెడీ అయ్యి వెళ్ళాలి అని ఉంటుంది. ఒకవేళ అనుష్క జీని కలిసే ఛాన్స్ వచ్చినప్పుడు, ఆమెని మీట్ చేసే మరికొద్దిసేపట్లో మీట్ చేయబోతున్నారు అన్నప్పుడు మీరు ఏ కాస్ట్యూమ్తో వెళ్తారు?
నేను యాక్చువల్లీ తను మూవీస్లో రెడీ అయ్యి ఇది ఉండడం ఒక వైపు అయితే, సింపుల్గా తను రెడీ అయ్యి అవార్డ్ ఫంక్షన్ కానీ లాంచ్లో కానీ వస్తారు కదా, నా నేను దానికి ఎక్కువ ఇష్టపడతాను.
Yeah, ఓకే
సో మేబీ తనలాగే సింపుల్ ఒక చుడిదార్ లేదా ఒక శారీ, ఇది దీంతో వెళ్తాను నేను.
okay super. So next try చేద్దాం.
త్రీ అయింది. పాపం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుంది చాక్లెట్. ఇది ట్రై చేసేద్దాం.
ఇంకా వద్దు, ఇక ట్రై చెయ్యొద్దు, అది చాక్లెటే.
ఇది ఇది చాక్లెటే, బట్ ఇంకొకటి కూడా ఉంది
అది నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఫస్ట్ ఇది చాక్లెట్లో టాపిన్ ఎలా ఉంది?
ఇందులో. ఇది ఏమి
టాపిన్ కూడా చాక్లెటే ఉంది. ఓకే, ఇప్పుడు అందరూ ఏంటంటే ఎస్ Yes ఇప్పుడు ఆల్మోస్ట్ చాక్లెట్స్ నార్మల్గా తింటే మంచిది అంటే ఫీమేల్స్ ఎక్కువగా స్ట్రెస్ ఎక్కువ ఉన్నా, ఎక్కువ ఆలోచిస్తున్నా చాక్లెట్స్ తినండి అని చెప్తున్నారు బ- బయట డైటీషియన్స్ కూడా.
Belgium Belgium chocolate. Oh
చాక్లెట్ కంటే ఇప్పుడు ఆ- మంచి ఆర్గానిక్ ఐస్ క్రీమ్ తినండి అని ఇప్పుడు చెప్తున్నారు. మీరేం సజెస్ట్ చేస్తారు chocolate wise?
ice cream, go for this organic ice cream, best.
Best. Okay, so
ఎందుకంటే నేను డార్క్ చాక్లెట్స్ చాలా తినేదాన్ని అప్పుడు, బట్ ఆఫ్టర్ సమ్ టైం ఇప్పుడు రీసెంట్గా కొంచెం ఏదైనా చాక్లెట్స్ తిన్నా త్రోట్ నాకు కాఫ్ వచ్చేస్తుంది ఇమ్మీడియట్.
వస్తుంది. వచ్చా?
సో దానివల్ల ఆపేసాను. అండ్ అగైన్ ఇది నేను యాక్చువల్గా ఇది జెన్యున్గా చెప్తున్నాను, మార్నింగ్ వచ్చినప్పుడు నేను ఇదే ఫస్ట్ ట్రై చేశాను.
Okay
and నాకు అప్పటికి కూడా ఏమీ త్రోట్ ఇచింగ్ లాగా కానీ కాఫ్ అస్సలు ఒక్కసారి ఇప్పుడు కూడా నేను తిన్నాను, I'm normal only.
okay. So chocolate lovers చాలా మంది ఉంటారు. సో వాళ్ళందరికీ ఇది బెస్ట్ అని చెప్పి మీరు సజెస్ట్ చేస్తారా organic creamery?
Must try, yes must try. And మీరు చాకో చిప్స్ నచ్చే వాళ్ళకైతే అది కూడా ఆప్షన్ ఉంది.
అది కూడా ఆప్షన్ ఉంది. Okay, done. సరే, మరి ఈ చాక్లెట్ ఫ్లేవర్ ఎవరికి డెడికేట్ చేస్తారు?
మేబీ ప్రభాస్ గారు.
ప్రభాస్ గారు. ఎందుకు చాక్లెట్?
ఏంతో నాకు మేబీ మనకు ఉంటుంది కదా, మన ఫేవరెట్ హీరో దగ్గర వెళ్ళి చాక్లెట్ ఇచ్చి ఇది మాట్లాడు, మేబీ నేను ఐస్ క్రీమ్ ఇచ్చి మాట్లాడతాను ఏమో.
ఎస్ ఎస్ ఇలా ఒకసారి మాట్లాడతారా? ఓకే. సో అంత ఆరు అడుగుల మీ హైట్ మ్యాచ్ అవుద్దండి. మరి మేము మాలా అలా చూడక్కర్లేదు, మీరు మ్యాచ్ అవుతారు.
నేను హీల్స్ వేసుకుంటే మ్యాచ్ అవుతాను మేబీ.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ప్రభాస్ సార్కి మీరు చాక్లెట్ ఫ్లేవర్ డెడికేట్ చేస్తున్నారు. ఓకే, సరే. ఆయనలో బాగా నచ్చే క్వాలిటీ ఏంటి?
నచ్చేదానికన్నా కొంచెం సింక్ అవుతుంది, ఎందుకంటే ఆయన is a introvert.
హ్మ్.
నేను రీసెంట్ టైమ్స్లో ఆయన రీల్స్ ఇవన్నీ చూసాను, ఆ లాంచ్ టైంలో ఏమి మాట్లాడడానికి అంత ఇబ్బంది, సేమ్ కేటగిరీ.
ఆ. హ్మ్. మీరు కూడా
ఇప్పుడు ఇలా నార్మల్ మాట్లాడుతున్నాము, సపరేట్గా ఉన్నాం కాబట్టి ఓకే.
హ్మ్.
అదే స్టేజ్ మీద నన్ను వదిలేస్తే I can't I can't talk, నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ ఉంటుంది.
కష్టమా? ఓకే,
సో అది ఇదవుతుంది, కొంచెం మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అవుతుంది. ఓకే, ఇప్పటి వరకు చూసిన ఫిలిమ్స్లో ఫేవరెట్ ఫిలిం ఏంటి ప్రభాస్ గారి ఫిలిమ్స్లో?
ప్రభాస్ గారిదా మిర్చి,
మిర్చి. సూపర్. సాంగ్ డాన్స్ చేయాలంటే ఏ సాంగ్ డాన్స్ చేస్తారు ఎక్కువగా ఆయన సాంగ్స్లో?
కాటుక కళ్ళను చూస్తే పోతుంది.
అది బా
చాలా బాగున్నాయి బాహుబలి దాంట్లో అన్నింట్లో అన్ని
ఓకే, డన్. సో ఇప్పుడు నెక్స్ట్ ఫ్లేవర్ ట్రై చేయండి. ఇంకా త్రీ ఏ ఉన్నాయి.
డన్.
ఇది మీలా ఉంటుంది, చెప్పేస్తారు మీరు.
<laughs> లేదు, నాకు తెలియట్లేదు.
ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు పొగడాలంటే ఏ- ఏం చెప్తారు? ఎలా ఉన్నావు అని చెప్తారు?
వెనిలానా?
అది vanilla.
How can I not? ఇది నాకు ఎలా తెలియలేదు. మేబీ బ్లాక్ ఇది ఉంది కదా.
It's okay, పర్లేదు. మీరు ఇప్పుడు రాంగ్ ఆన్సర్ చెప్పారు కదా, ఒక మంచి క్వశ్చన్ ఉంది.
చెప్పండి, అడగండి.
అంతేనా? ఓకే సరే, అంటే జస్ట్ క్యాజువల్ అనమాట, ఏం లేదు. ఈ వెనీలా ఫ్లేవర్ ఎవరికి డెడికేట్ చేస్తారు?
Mahesh Babu sir.
Mahesh Babu sir. Okay, ఎందుకు మహేష్ బాబు గారు?
ఆయన Milky white, so <laughs> white and white mix.
కాదు, ఎవరు చెప్పారు మీరు మాట్లాడలేరని? బాగానే మాట్లాడుతున్నారు కదా ఇలా.
అదే నేను చెప్తాను, ఇలా సపరేట్ మాట్లాడితే మాట్లాడతాను, స్టేజ్ మీద
ఓకే, ఆల్రెడీ స్టేజ్ కిందే మనం చాలా మంది ఉన్నారు, చుట్టూ చూస్తూ ఉన్నారు, కనిపించట్లేదు.
నేను నాకు కనిపించట్లేదు.
ఓకే సరే, ఇప్పుడు ఇది మహేష్ బాబు గారికా వెనీలా? సూపర్. ఏంటి ఏమి ఇష్టం ఆయనలో? ఆ స్కిన్ టోన్ ఇష్టమా?
ఎవ్రీథింగ్.
ఎవ్రీథింగ్
ఆయనదే ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది, ఆ వాకింగ్ స్టైల్ ఇదాన్ని ఎవ్రీథింగ్.
స్టైల్ ఉంటుంది, ఎవ్రీథింగ్. ఓకే, సో ఇదైతే ఆయనకి డెడికేట్ చేస్తున్నారు. మరి వాళ్ళ అమ్మాయి కూడా అలాగే ఉంది కదా ఇప్పుడు, ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ లా ఉన్నారు.
అవును,
హోర్డింగ్స్ చూస్తున్నారు ఎక్కడ చూసినా కూడా, అంటే ఒక ఫాదర్ డాటర్ లా ఉన్నారా?
అస్సలు లేదు, బ్రదర్ సిస్టర్ల వాళ్ళంతా అలానే ఉన్నారు. I don't know ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఆయన. Oh God, it's very rare.
Bengaluru reaction ఎలా ఉంటుంది అంటే మహేష్ బాబు గారు హోర్డింగ్స్ చూసినప్పుడు, కొంతమంది హీరోస్ హోర్డింగ్స్ చూస్తున్నప్పుడు పీపుల్ ఎలా ఉంటారంటే, ఎస్పెషల్లీ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అంతా ఫీమేల్ ఫ్యాన్స్, మంచి హోర్డింగ్ వస్తే ఒక సెల్ఫీ దిగేసి ఇన్స్టాలో పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మొన్న ఆయన బర్త్డే అప్పుడు కూడా, రీ రిలీజ్ అప్పుడు కూడా ఎక్కడ ఏం ఫోటో ఉన్నా ఆ ఫోటో దిగి పెట్టేస్తున్నారు. ఎట్లా ఉంటుంది రియాక్షన్స్ అక్కడ? ఎప్పుడైనా క్రేజీగా చూసారా మహేష్ బాబు గారి ఫ్యాన్ మూమెంట్స్?
Same అంటే బెంగళూరు హైదరాబాద్ అనేది ఇప్పుడు లేదు, ఎప్పుడు మనం పాన్ ఇండియా అని అయిపోయింది.
లేదు. ఉమ్. ఉమ్.
అన్ని స్టేట్ ఏది డిఫరెన్స్ చేయం మేము. బేసిక్లీ బెంగళూరియన్స్ మేము చాలా పెద్ద మనసు వాళ్ళం, మేము అలా డిఫరెన్స్ చూడం ఎప్పుడు.
ఉమ్.
మనకి ఇష్టమైంది అంతే ఇష్టం అయిపోయింది.
అంతే ఇష్టమైపోయింది. Okay done. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లేవర్ ఇది అండ్ ఇది ఒకటే ఉంది. ఫస్ట్ ఇది ట్రై చేయండి. ఇది కూడా చెప్పేస్తారు జీ మీరు.
మ్యాంగో.
కావ్యజీ, మనం హీరోస్కి డెడికేట్ చేసాము, హీరోయిన్స్కి డెడికేట్ చేసాము. ఇప్పుడు కొంచెం కొత్తగా, ఇప్పుడు అందరిలోకెల్లా ఒక ఒక స్టార్ మాత్రం బాగా స్టార్ అయిపోయారు. ఒక ఒక పర్సన్ మాత్రం చాలా స్టార్ అయిపోయారు కమీడియన్స్లో, స్మాల్ స్క్రీన్లో అటు ఆన్ స్క్రీన్లో ప్రీ రిలీజ్లో ఇంకా ఎక్కువ ఫే- బాగా ట్రెండ్ అవుతున్నారు. ఎవరు ఆ స్టార్?
హైపర్ అది గారు.
హైపర్ ఆది గారు. ఆయన పంచులతో అసలు నెక్స్ట్ లెవెల్లో నవ్విస్తూ ఉన్నారు.
అయ్యో, నేనైతే నేను ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఆయన ఆన్ స్క్రీన్ అనే కాదు ఆఫ్ స్క్రీన్ కూడా ఎంత స్పాంటేనిటీ ఉంటుంది.
ఉమ్. అవును.
ఇమ్మీడియట్ చక్ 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 అని వచ్చుతానే ఎలా ఎలా నాకు వాళ్ళు ఏం చెప్పారని అర్థం చేసుకోవడానికే టైం అవుతుంది. నేను ఆల్రెడీ కౌంటర్ ఇచ్చేసి ఉంటారు వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
Very very nice he's.
Nice person. So అందుకే ఆయనకి సీజనల్ ఫ్రూట్ ఇచ్చారా? అంటే వీటికి చాలా స్పెషల్ ఉంటుంది కదా, Rare కదా.
Rare rare అన్ని టైంలో ఉండదు.
ఓకే, సూపర్. అయితే ఆది గారు యాజ్ ఎ పర్సన్ ఏ క్వాలిటీ బాగా నచ్చుతుంది మీకు?
క్వాలిటీ అనేది ఆయనే నచ్చుతారు ఎవరికైనా.
ఆయన నచ్చుతారు.
ఆ, అంత డౌన్ టు ఎర్త్, అంటే ఏం అంత యాటిట్యూడ్ ఉండదు. అందరినీ నవ్విస్తూ ఉంటారు, కామెడీ చేస్తూ ఉంటారు, అందరితో సరదాగా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే, సో ఫైనల్గా ఒకటే ఫ్లేవర్ ఉంది జీ. సో అది మీ ఇష్టం, మీరు ఎవరికి డెడికేట్ చేస్తారు చెప్పి చెప్పాలి. ఇది మీ చాయిస్.
ఇదైతే నేను యష్ సార్కి డెడికేట్ చేస్తాను.
మంచిగా డాన్స్ ఇదేనా? ఓకే, ఎందుకు వై యష్ అంటే?
నాకు హైదరాబాద్కి వచ్చే ముందు నా క్రష్, అంటే నా favourite artist Yash sir.
artist. Okay, కేజీఎఫ్తో ఇక్కడ ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేశారు. ఇక్కడ కూడా not only Bengaluru, ఇక్కడ కూడా ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేశారు. సో యష్ గారికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
Oh,
ఓకే, ఏది బాగా నచ్చుతుంది ఆయనలో?
same dance and his love life, marriage life, అంటే అంటే ఆయన అంత లవ్ చేసి ఒకే అమ్మాయితో అంత ట్రావెల్ అయ్యి తనని పెళ్లి చేసుకొని, సో పర్సనల్గా అది.
యా, పర్సనల్ లైఫ్.
అండ్ ఆన్ స్క్రీన్ వస్తే ఆయన యాక్టింగ్, డాన్స్, everything.
అందులోనూ సెల్ఫ్ మేడ్ అంటుంటారు. చిరంజీవి గారిని ఎలా మేము సెల్ఫ్ మేడ్ అంటామో యష్ గారిని కూడా సెల్ఫ్ మేడ్ అంటుంటారు.
Yes,
అండ్ ఇక్కడ కూడా ఆయనకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. Okay, super. So thank you, thank you so much Kavyaji, such a lovely meeting.
thank you. Same here.
So ఈరోజు మాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది, ఇప్పుడు మీకు కూడా గుర్తుండిపోతుంది.
నాకు కూడా.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్ని విజిట్ చేశారు కదా, అసలు ఐస్ క్రీమ్ అంటేనే మీకు అంతగా అంటే సూపర్ ఫేవరెట్ కదా, కానీ ఓకే అన్ని లైక్ చేస్తుంటారు, బట్ అన్ని టేస్ట్ చేశారు ఈరోజు.
ఇదని టేస్ట్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ కంపల్సరీ తింటూనే ఉంటారు.
ఓకే, మరి ఈ రోజు మీరు లాంచ్ చేసిన టాపిన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. And you should try it.
Gajar ka halwa.
Gajar ka halwa, అది మీకు combination of both hot and cold. It's ice cream కొంచెం కోల్డ్ ఉంటుంది అండ్ గాజర్ కా హల్వా హాట్ ఉంటుంది. సో రెండు మిక్స్ చేసి అండ్ మీకు అంటే హెల్దీ వేలో మనం పంప్కిన్ సీడ్స్ కానీ వాటర్మెలన్ సీడ్స్ ఇవన్నీ వేసుకొని తింటూ ఉంటాం. So very different and healthy, డెలిషియస్గా.
ఓకే, ఎస్. సో ఫైనల్గా ట్వంటీ సెకండ్ అనేది అందరికీ గుర్తుంటుంది, ఇంట్రడక్షన్ అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే. అండ్ అక్కడేమో గ్లిమ్స్ లాంచ్ జరుగుతుంది, ఇక్కడేమో మనం షూట్ చేస్తున్నాము. సో గ్లిమ్స్ నాకు తెలిసి మీరు కూడా చూసుండ్రు. సో ఒకసారి మీ రియాక్షన్ చూద్దామనుంది లైవ్లో, మీరు చూడండి ఎలా ఉంది. టైటిల్ మీరు అనౌన్స్ చేయండి.
మన శంకర్ శంకర వరప్రసాద్ గారు.
శంకర వరప్రసాద్ గారు. కావ్యజీ మీరు షూట్లో ఉన్నారు, బట్ అక్కడైతే గ్లిమ్స్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, ఫ్యాన్స్ ఫుల్ పండగ, ఎక్కడ చూసినా స్టేటస్ అవే పెడుతున్నారు.
యా,
ఇప్పుడు మీరు చూసారు కదా లైవ్లో, ఎలా ఉన్నారు బాస్, ఎలా ఉన్నారు?
అయ్యో నెక్స్ట్ లెవెల్. ఒక్కొక్క ఎంట్రీ ఒక్కొక్క Next లెవెల్లో ఉంది పక్కా. ఇది వెళ్ళి చూడాల్సిందే థియేటర్లో.
టైటిల్ చాలా యాప్ట్ ఉంది కదా?
ఎస్.
చెప్పండి ఒకసారి మీ నోటితో.
మన శంకర వరప్రసాద్ గారు పండగకి వస్తున్నారు.
ఓకే. Okay, thank you, thank you so much. మీ వాయిస్తో చెప్పిస్తే మీ ఫ్యాన్స్తో పాటు మెగా ఫ్యాన్స్ కూడా ఖుషి అవుతారు కాబట్టి, సో టైటిల్ అనౌన్స్ చేశాక మేము చాలా ఖుషి అయ్యాము. మీరు చెప్తే హ్యాపీ ఫీల్ ఉంటుందని చెప్పి మళ్ళీ మా సుమన్ టీవీ నుంచి ఎక్స్క్లూజివ్గా చెప్పించాము.
అయ్యో, నేను అవును, thank you.
సో పండగకి వచ్చేస్తున్నారు, మనందరం పండగ చేసుకుందాం థియేటర్లో చిరంజీవి గారిని చూస్తూ.
పండగ, అందరికీ పండగ.
ఫైనల్గా ఒకసారి మీ విషెస్ చెప్పండి బాస్కి ఫైనల్గా.
All the very best and నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను ఆ మూవీ రిలీజ్కి and I know it's gonna be a very big hit and thank you so much sir and all the very best for the entire team.
Yeah, thank you so much G, and all the very best.
Thank you.
Yeah, nice meeting you.
Thank you so much. Thank you.